రషెస్ చూసేటప్పుడు పాటలు రషెస్తో కలిపి ఎప్పుడు చూశాను. సో కథలో భాగంగా వెళ్ళిపోతూ ఆ కథ మీద దృష్టి ఉంటూ ఎలా తీసాము, రకరకాలుగా ఉంటుంది మైండ్. ఎడిట్ రూమ్లో పాటలన్నీ విడిగా తీసి ఎప్పుడు జనరల్గా చూడడం జరగదు. ఏదో ఓ పాట వచ్చిందంటే చూస్తాం. అన్ని పాటలు కలిపి వరస పెట్టి చూడడం నేను కూడా ఇదే మొదటిసారి. బాగా తీసావా నువ్వు, ఇంత బాగా డ్యాన్స్ చేస్తావు అనేది నాకు ఆ రష్ చూసేటప్పుడు విడిగా ఇప్పుడే తెలిసింది, ఇంత బాగా డ్యాన్స్ చేస్తావు అనేది. నీకు ఆ ఛాన్స్ లేదు, ఇంతవరకు చేసావు కదా మన సినిమాల్లో. అన్నిటికన్నా ఒక్క విషయం చెప్పాలండి, మన యాంకర్ గారు, మీ పేరు మర్చిపోయానండి, మధు
Madhukrishna sir.
Madhukrishna గారు, వారు చెప్పేటప్పుడు కొన్ని రికార్డ్స్లో కొన్ని చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. అంటే ఇవాళ మన మీడియా కానీ సోషల్ సోషల్ మీడియా కానీ ఇలాంటి మనం పొరపాట్లు చెప్పినప్పుడు అవి జనరల్గా కరెక్ట్ చేసుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ఆడియో ఫంక్షన్ ఫస్ట్ టైం అని అన్ని ఇందాక ఆమె చెప్పడంలో ఆడియో ఫంక్షన్ ఫస్ట్ టైం కాదు. ఆడియో మామూలుగా ఓ హోటల్లోనో చిన్న దీంట్లోనో రిలీజ్ చేసేవారు. ఆడియోని బిఫోర్ ఆడియోని ఓ పెద్ద ఫంక్షన్గా జల్సాలో కొన్ని వేల మందితోటి ఓ పబ్లిక్ ఫంక్షన్గా అట్లా చేయడం అనేది ఆడియోని ఫస్ట్ టైం అనేది అతని ఎక్స్ప్రెషన్ని ఆమె అంటే లాస్ట్ ఇన్ ట్రాన్స్లేషన్ అంటారు చూడండి, అటువంటిది అనమాట అది. అట్లాగే జూక్ బాక్స్ అంటే ఇట్లా జరిగిన ఇట్లా జరిగడం మొదటిసారి. ఇట్లా చెప్పడాల్లో ఏదో వివరం యాంకర్ గారు అప్పుడప్పుడు వస్తారు, అప్పుడప్పుడు వీళ్ళు ఏదో చెప్తారు, అప్పుడప్పుడు ఆవిడ ట్రాన్స్లేట్ చేసి చెప్పాలి. పాపం ఆవిడది కూడా కష్టమే కదా. అందుకని మీన్ బ్యానర్ సంబంధించి నా కరెక్షన్స్ ఏమైనా ఉంటే నేను చెప్పాలి కనుక చెప్పాను. ఈ సినిమా అసలు టైటిల్ ఏంటంటే ఎటకారం కాకపోతే చావు కబురు చల్లగాన. ఈ డైరెక్టర్కి ఎంత ఎటకారం అండి, ఆ టైటిల్ పెట్టి తీసుకొచ్చాడు కథని. డై డైరెక్టర్ అలా ఉన్నాడు కానీ లోపల చాలా వెటకారం ఉందండి. అది అసలు కథ ఓపెన్ కదండి. భర్త చనిపోయిన ఒక అమ్మాయిని వెళ్ళి గోగుతాడు, ఇది ప్రేమ కథ. అంటే ఇటువంటి ఇటువంటి ఎటకారం కథ ఇతను. అది మమ్మల్ని ఒప్పించి సినిమా తీసి మేము సినిమా చూసి అది బాగుందని ఇతన్ని కావలించుకోవడం ఇదండి. అసలు నా నా చుట్టూ ఉన్న వాళ్ళ అంటే నేనే కొంచెం హాస్యం వెటకారం ఇవన్నీ నాకు లోపల ఉంటాయి. నా చుట్టూ చేరేవాళ్ళు కూడా ఇలా చేరుతూ ఉంటారా? ఇతను మామూలోడు కాదు, ఇతనికి కూడా చాలా వెటకారం ఉంటుంది లోపల, కొంచెం పాలిష్డ్గా పెద్ద మనిషిగా మాట్లాడుతూ ఉంటాడు. అలాగా ఇదంత పెద్ద వెటకారం బ్యాచ్ లాగా అనిపిస్తూ ఉంటుంది నాకు.